Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
BJP Kavali పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం పుట్టినరోజు వేడుకలను కావలి పట్టణంలోని రామ్మూర్తిపేటలో తన నివాసం వద్ద బీజేపీ కార్యకర్తలు, నాయకులు, స్నేహితులు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. శుభాకాంక్షలు తెలియజేసి కేకు తినిపించి శాలువాతో సత్కరించడం జరిగింది.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.